హలో అండి, Aha All Time Recipesకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఎక్కువ కష్టపడకుండా ఎండతో పనిలేని 2 రకాల saggubiyyam vadiyaluని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. నేను ఇక్కడ లావుగా ఉన్న saggubiyyam తీసుకుంటున్నానండి. దీన్ని 2-3 సార్లు శుభ్రంగా నీళ్లతో కడిగి నీళ్లు వంపేయాలి. ఒక కప్పు saggubiyyamకి ఒక కప్పు నీళ్లు వేసుకుని 2-3 గంటలు నానబెట్టుకోవాలి. అదే చిన్న saggubiyyam తీసుకుంటే గనక ఒక కప్పు saggubiyyamకి అరకప్పు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ saggubiyyamని 2-3 సార్లు మూత తీసి ఒక స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళన్నీ saggubiyyamలో కింద ఉండిపోతాయి కాబట్టి ఇలా saggubiyyamని పైకి కిందకి కలపడం వల్ల అన్ని saggubiyyam ఈవెన్గా సోక్ అవుతాయి. ఇలా మధ్యలో ఒక 3 సార్లు కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుని ఇలా 3 గంటల సేపు నానబెట్టుకోవాలి. 3 గంటల తర్వాత చూస్తే నీళ్ళని saggubiyyam పీల్చుకుని saggubiyyam అన్నీ పొడి పొడిగా ఉన్నాయి. 2 వేళ్ల మధ్య saggubiyyamని పట్టుకొని చిదిమినప్పుడు ఇలా మెత్తగా పిండిలా అవ్వాలి. దీనిలో అర స్పూన్ ఉప్పు వేసుకుని కలుపుకోవాలి. ఒక్కొక్క టేబుల్ స్పూన్ saggubiyyam చొప్పున 2 బౌల్స్లోకి తీసుకోవాలి. ఒక దానిలో రెడ్ ఫుడ్ కలర్, మరొక దానిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ కలుపుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్స్ వేసుకోకుండా డైరెక్ట్గా ఇలానే వడియాలు పెట్టుకోవచ్చు. మార్కెట్ స్టైల్లో ఫుడ్ కలర్స్ వేస్తారు కాబట్టి నేను ఇక్కడ వేసి చూపిస్తున్నానండి. లేకపోతే వీలైనంత వరకు కలర్స్ అవాయిడ్ చేసి స్కిప్ చేయడం మంచిది. ఇడ్లీ రేకు మీద 2 చుక్కల ఆయిల్ వేసి రాసుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకోవడం వల్ల వడియాలు ఈజీగా డీమోల్డ్ అవుతాయి. లేదంటే నీళ్లు రాసుకుని కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నానిన saggubiyyamని వేసుకోవాలి. saggubiyyam ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి వచ్చేలా స్ప్రెడ్ చేసుకోవాలి. అదే saggubiyyam కలర్వి వేసుకోవాలనుకుంటే గనక ఒక్కొక్క దానిలో ఒక్కొక్క టేబుల్ స్పూన్ నానిన saggubiyyamని వేసుకుని దానిలో ముందుగా కలిపి ఉంచుకున్న కలర్స్వి మీకు కావాల్సినట్లుగా వేసుకోవాలి. కలర్స్కి బదులుగా సన్నగా తురుముకున్న కరివేపాకును కానీ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కానీ కలుపుకుని కూడా ఈ వడియాలు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ saggubiyyam ఒకదాని మీద ఒకటి కాకుండా ఒకదాని పక్కన ఒకటి వచ్చే విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అన్ని ఇడ్లీ రేకుల్లో వడియాలు వేసుకోవాలి. వీటిని మనం ఎలా ఇడ్లీలు పెట్టుకుంటామో అలా ఇడ్లీ స్టాండ్లో పెట్టుకోవాలి.
మనం ఇడ్లీ పాత్రలో అడుగున నీళ్లు ఎలా వేసుకుంటామో అలా ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. దానిలో ఈ ఇడ్లీ స్టాండ్ పెట్టుకోవాలి. దాని మీద మూత పెట్టుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ 7 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నాను. saggubiyyam ట్రాన్స్పరెంట్గా ఇలా కనిపిస్తే ఉడికిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బయట తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని స్పాచులాతో స్కేప్ చేసుకోవాలి. మనం ముందుగా నూనె రాసి ఈ saggubiyyam వేసుకోవడం వల్ల ఈజీగా ఇలా స్కేప్ చేసుకోవచ్చు. ఒక కాటన్ క్లాత్ని తీసుకుని నీళ్ళలో తడిపి నీళ్లు పూర్తిగా పిండేసి ఆ క్లాత్ మీద ఇలా తీసుకున్న వడియాలను ఆరబెట్టుకోవాలి. ఈ వడియాలని ఇంట్లోనే ఫ్యాన్ గాలి కింద పెట్టుకోవచ్చు, లేదంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు పూర్తిగా ఎండలో పెట్టుకుంటే ఒక రోజుకి ఎండిపోతాయి. అదే ఫ్యాన్ కింద అయితే ఒక 2 రోజులు పడుతుంది. వీటిని 3 నుంచి 4 గంటలకు ఒకసారి వేరొక వైపుకు తిప్పుకోవాలి. ఎందుకంటే కింద వైపున కొంచెం తడిగా ఉంటుంది కదండి, అలా తిప్పుకుంటే ఇంకా త్వరగా ఎండుతాయి. ఈ వడియాలని నీడలో ఆరబెట్టుకున్నా కూడా వీటిని సంవత్సరం పైన స్టోర్ చేసుకోవాలంటే మాత్రం 2-3 గంటల సేపు ఎండలో ఇలా గలగలమనే వరకు ఎండబెట్టుకోవాలి. డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని ఆయిల్ పూర్తిగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ వడియాలను వేయించుకోవాలి. మనకు కావాల్సిన వడియాలు వేయించుకుని మిగిలిన వడియాలను ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక పెట్టుకుంటే సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, వడియాలు వేయించినప్పుడు సైజు కూడా చాలా పెద్దగా అవుతాయి. చూసారు కదండి, మార్కెట్ స్టైల్లో దొరికే saggubiyyam వడియాలని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో. ఇప్పుడు సగ్గుబియ్యాన్ని ఉడికించే పని లేకుండా నీడలోనే saggubiyyam వడియాలని ఈజీగా ఎలా పెట్టుకోవచ్చో చూద్దాం. ఒక గిన్నెలో 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి. నేను ఇక్కడ 250 ml పట్టే కప్పుతో నీళ్లు వేసుకుంటున్నానండి. ఏ కప్పుతో నీళ్లు వేసుకున్నామో అదే కప్పుతో saggubiyyam వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని నీళ్లు రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేరొక బౌల్లో ఒక కప్పు saggubiyyam వేసుకోవాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ చేసుకున్న వాటర్ని ఈ సగ్గుబియ్యంలోకి వేసుకోవాలి. గరిటతో బాగా కలుపుకుని దీని మీద మూత పెట్టి రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయం మూత తీసి నానిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో విడిగా నీళ్ళేమీ పోయనవసరం లేదండి, ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మళ్ళీ ఒక బౌల్లోకి వేసుకోవాలి. దీనిలో మీ టేస్టుకు తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఏ వడియాలకైనా సరే ఉప్పు ఎక్కువగా పట్టదు, చూసుకుని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. 2 పచ్చిమిర్చి పేస్ట్, 2 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి.
నువ్వుల ఆప్షన్ అండి, ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పచ్చిమిర్చి పేస్ట్ కూడా స్కిప్ చేసుకోవచ్చు. అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. వేరొక బౌల్లో 3 కప్పుల నీళ్లు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే saggubiyyam వేసుకున్నామో అదే కప్పుతో నీళ్లు వేసుకోవాలి. ఈ saggubiyyam వడియాలకి ముందు 4 గ్లాసులు, ఇప్పుడు 3 గ్లాసులు నీళ్లు, మొత్తం కలిపి 7 గ్లాసులు నీళ్లు వాడుతున్నామండి. ఈ నీళ్లను బాగా మరిగించుకున్న తర్వాత మాత్రమే saggubiyyam పేస్ట్లో వేసి కలుపుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా నీళ్ళన్నీ పూర్తిగా కలుపుకున్న తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయే వరకు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇది మరి కొంచెం చిక్కగా అవుతుంది. ఒక కాటన్ క్లాత్ తీసుకొని పూర్తిగా తడిపి నీళ్ళన్నీ పిండేసి దాని మీద వడియాలు పెట్టుకోవాలి. ఈ వడియాలను ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే చాలా ఈజీగా వస్తాయండి. కానీ ప్లాస్టిక్ మీద పెట్టుకుంటే హెల్త్కి అంత మంచిది కాదు. నేను ఇక్కడ నీడలోనే పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఎండలో కూడా పెట్టుకోవచ్చు. ఇవి పూర్తిగా ఆరడానికి నాకు ఈరోజు మార్నింగ్ పెట్టుకుంటే రేపు మార్నింగ్కి ఇలా ఉన్నాయండి. ఈ క్లాత్కి వెనక వైపు నీళ్లతో చెమ్మ చేసుకోవాలి. ఇలా నీళ్లతో తడి చేసుకోవడం వల్ల వడియాలు క్లాత్ నుంచి ఈజీగా వస్తాయి. ఇలా తడి చేసుకున్న తర్వాత ఒక నిమిషం ఆగి అప్పుడు వడియాలను తీసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకుంటే కనుక ఇలా తడి చేసుకోనవసరం లేదు. వడియాలు వాటికవే కొంచెం పైకి లేచి ఉంటాయి. మనం ఈజీగా తీయగానే వస్తాయి. క్లాత్ మీద పెట్టుకుంటే కనుక ఇలా తడి చేసి తీసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా ఈ వడియాల్ని ఒక పళ్ళెంలోకి తీసుకొని ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. వీటిని నేను నీడలోనే ఆరబెట్టానండి. ఇవి పూర్తిగా ఆరడానికి నాకు ఇక్కడ ఒకరోజు పట్టింది. వీటిని ఇలానే స్టోర్ చేసుకుంటే 2-3 నెలల పాటు నిల్వ ఉంటాయి. వీటిని 2-3 గంటల సేపు ఎండలో గలగలమనే వరకు ఎండబెట్టుకుంటే కనుక సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. మనం పిండి థిక్గా వేసుకున్నప్పటికీ ఎండిపోయిన తర్వాత చాలా ట్రాన్స్పరెంట్గా కనిపిస్తున్నాయి కదండి. వీటిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే కనుక సంవత్సరం పైన స్టోర్ చేసుకోవచ్చు. కొన్ని వడియాలను వేయించి చూద్దాం. ఆయిల్ డీప్ ఫ్రై కోసం పెట్టుకొని నూనె బాగా వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ వడియాలను వేయించుకోవాలి. ఆయిల్లో ఎన్ని వడియాలు పడతాయో అన్ని వేసి వేయించుకోవచ్చు. సాంబారు, చారు, పప్పుచారు వంటి వాటిలో ఇవి నంచుకుని తింటే చాలా బాగుంటాయి. విడిగా స్నాక్స్లా కూడా వీటిని తీసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.